ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరుపతి మున్సిపాలిటీకి ముప్పై రోజుల పాటు రోజుకు రెండు వందల యాభై క్యూసెక్ల నీటిని విడుదల చేస్తామని ఎస్ఈ రమణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కండలేరు జలాశయం approach channel three point two దగ్గర నుంచి తిరుపతి మున్సిపాలిటీకి నీటిని విడుదల చేశామన్నారు. అయితే నీటి మట్టం తగ్గిపోవడంతో నీటి విడుదల నిలిపివేశామని, లిఫ్టింగ్ కోసం ప్రభుత్వానికి పదిహేడు కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపినట్లు ఆయన చెప్పారు. తిరుపతి మున్సిపాలిటీ వారు ఎనభై ఐదు లక్షలు ప్రాజెక్టుకు డిపాజిట్ చేయడంతో మిషనరీతో గ్రావిటీ ద్వారా నీటిని కాలువల ద్వారా తిరుపతికి మున్సిపాలిటీకి ఇస్తున్నట్లు రమణారెడ్డి స్పష్టం చేశారు.
కండలేరు రిజర్వాయర్ నుంచి మనకు తమిళనాడు డ్రింకింగ్ వాటర్తో పాటు మనం తిరుపతి మున్సిపాలిటీ కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేది జియో గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం చేయాలా. గవర్నమెంట్ ప్రపోజల్స్ బై లిఫ్టింగ్ ద్వారా పంపాలనే దానికి ఒక పదిహేడు కోట్ల అంచనాతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపితే పదిహేడు కోట్ల అంత హ్యూజ్ అమౌంట్ లేదు కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏదన్నా సొల్యూషన్ వెతకమంటే ఎగ్జిస్టింగ్ అప్రోచ్ ఛానల్లో ఉండేది సిల్ట్ కొంచెం తీసేసి కనీసం ఒక నెల నీళ్లు తిరుపతికి మళ్ళీ సప్లై చేయాలా గ్రావిటీ ద్వారా అనే విధానం మీద వాళ్ళకి ప్రతి ప్రతిపాదనలు పంపితే వాళ్ళు ఆ సిల్ట్ తీసేదానికి కూడా తిరుపతి మున్సిపాలిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఎనభై ఐదు లక్షలు మనకు మన ప్రాజెక్టుకు డిపాజిట్ చేయడం కూడా జరిగింది. టెండర్ యాక్సెప్ట్ చేసి వాళ్ళకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇచ్చేసి మెషినరీకి మెషినరీ ఇమ్మీడియట్గా ఐదు మెషిన్లు డిప్లాయ్ చేయించి ఇప్పటి వరకు కానీ వాళ్ళకు వాటర్ రిలీజ్ చేసేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఈరోజు వాటర్ రిలీజ్ చేస్తున్నాము. తదుపరి ఏదన్నా మధ్యలో ఉండే హర్డిల్స్ అన్నీ కూడా మెషినరీ ఇక్కడే ఉంటాయి. దానికి కావాల్సినటువంటి ఎక్స్ట్రా వర్క్స్ ఏదన్నా ఉన్నా ర్యాంప్స్ కానీ బర్ములు కానీ అడిషనల్ ప్రొటెక్షన్ వర్క్స్ అన్నీ కూడా సిల్ట్ తీసిన సైడ్ ఉండేది పైకి చేర్చడము ఇటువంటివన్నీ కూడా తదుపరి చేసుకుంటూ పోతాము. ముఖ్యమైన కండలేరు రిజర్వాయర్ నుంచి మనకు.